Welcome to GSS YouTube channel. తూర్పుగోదావరి జిల్లా kovvuruలోని ఇందిరమ్మ కాలనీలో సోమవారం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన రికార్డులు లేని 29 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి అసాంఘిక కార్యకలాపాలను అరికట్టేందుకు, పాత నేరస్తుల కదలికపై నిఘా ఉంచేందుకు ఈ తనిఖీలు చేసినట్లు డి.ఎస్.పి దేవకుమార్ తెలిపారు. సీజ్ చేసిన 29 వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. సరైన పత్రాలు చూపించి వారి వాహనాలను తీసుకెళ్లాలని డి.ఎస్.పి దేవకుమార్ తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా డీజీపీ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం, మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు cordon and search operation Indiramma colony kovvuruలో conduct చేయడం. దీనిలో భాగంగా ఈరోజు ఉదయం 4:30 నుండి మా సబ్ డివిజన్లోని పోలీస్ సిబ్బందితోటి ఈ cordon and search operation conduct చేసాం. దీనిలో ఏంటంటే మెయిన్ ఈ ఏరియాలో ఎవరన్నా క్రిమినల్స్ బయట నుంచి వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారనేది ఒక విషయం. లోకల్లో కూడా కొంతమంది మాకు సస్పెక్ట్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు లేదా అనేది ఒకటి. తర్వాత ఏదన్నా వెపన్స్ కానీ, అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ, లేకపోతే బయట నుంచి ఎవరన్నా వేరేగా వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటున్నారు అన్న విషయాల మీద దాన్ని దృష్టిలో పెట్టుకొని, డ్రగ్స్ అంటే గంజాయి లాంటిది ఏదైనా ఉందా అని చెప్పి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇది చేయటం అనేది. దీనిలో భాగంగా మాకు దాదాపు 29 వెహికల్స్, వివిధ కంపెనీలకు సంబంధించిన మోటార్ సైకిల్స్, కొన్ని నెంబర్ లేని, కొన్ని ఏమో రికార్డ్ లేని వెహికల్స్ని మేము ఐడెంటిఫై చేసాం. వాటిని అన్నింటినీ కూడా మేము వెరిఫై చేసి, ఏదైతే మాకు ఎక్కడన్నా దొంగతనం కేసులో ఇన్వాల్వ్ అయినా చూసుకొని, మాకు సీసీటీఎన్ఎస్ ఉంటుంది, దానిలో వెరిఫై చేసి అట్లాంటి ఏమైనా ఉంటే ఈ బండ్లు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెడతాం. అదేవిధంగా వీళ్ళకి ఎవరు అమ్మారు, ఎలా వచ్చింది అనేది కూడా మేము వెరిఫై చేసుకొని చేస్తాం. ఈ విధంగా మేము ఈరోజు కండక్ట్ చేయటం అనేది. అదేవిధంగా ఇంకెక్కడైనా మీ ఈ సబ్ డివిజన్లో ఇంకా ఏదన్నా మాకు అనుమానంగా ఉన్న ప్లేస్లో ఉంటే అవి కూడా ఐడెంటిఫై చేసుకొని త్వరలో వాటి దగ్గర కూడా మేము చేస్తాం. ఇందు మూలంగా ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, మీ ఏరియాలో ఎవరన్నా అనుమానంగా ఉన్నా, ఎవరన్నా నేరస్తులాగా అనిపించినా, ఏదన్నా మాదక ద్రవ్యాలు అమ్ముతున్నా, లేకపోతే ఏదన్నా నడవడికలో తేడా ఉన్నా, మేమాత్రం అనుమానించినా పోలీసు వారికి తెలియజేయండి. తెలియజేసిన వారి ఇన్ఫర్మేషను, పేరు, ఊరు అవన్నీ కూడా చాలా గోప్యంగా ఉంచుతాం. పోలీసు సహకరించండి. సమాజంలో ఎటువంటి నేరస్తులు కానీ, లేకపోతే ఇట్లాంటి మాదక ద్రవ్యాలు కానీ లేకుండా మనం మన వంతు మన ప్రయత్నం మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.